తమిళనాడులో సంచార జాతుల మీద జాతి వివక్ష. ఈ సంఘటన ఇప్పుడు రాష్ట్రాన్నే కాదు ఇటు దేశం మొత్తాన్ని ఆలోచనలో పడేసింది. అవునండి, తమిళనాడులోనే కొన్ని చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కొంచెం వైల్డ్గా ఉంటాయి. ఇప్పుడు అటువంటి సంఘటన మరొకసారి వార్తలు నిలిచింది. అసలుకి వాస్తవానికి తమిళనాడు యొక్క పరిస్థితులు మనం గమనించుకుంటే వాళ్ళు తమ యొక్క భాషకి, వేషధారణకి, అలాగే అన్నిటికీ కూడా చాలా విలువనిచ్చుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం చాలా చీప్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. హిందీ మాకు వద్దు అంటూనే వీళ్ళు మాత్రం పాన్ ఇండియా సినిమాలు తీసి హిందీలో కూడా రిలీజ్ చేస్తారు. అలాగే అభిషేక్ బచ్చన్ అంతటి వాటితో మణిరత్నం వెళ్ళి సినిమాలు తీస్తూ ఉంటాడు. అలాగే మన పాన్ ఇండియా సినిమాలు తీసేటువంటి శంకర్ కూడా హిందీ టెక్నీషియన్స్ తీసుకొచ్చి సినిమాలు చేస్తూ ఉంటారు. కానీ హిందీ మార్కెట్ కావాలి కానీ హిందీ వద్దు అంటూ ఉంటారు. ఇలా ఉంటుంది వీళ్ళ ధోరణి. ఇప్పుడు garudan అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా థియేటర్లో సూపర్గా ఆడుతుంది. ఈ సినిమాకి hero comedian Soori. Comedian Soori నటించినటువంటి ఈ garudan సినిమా థియేటర్లో రిలీజ్ అయిన ఫస్ట్ డే నుంచి సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్తూ ఉంది. అయితే ఈ సినిమా చూద్దామని ఒక సంచార జాతుల వాళ్ళు 10 మంది సినిమా థియేటర్కి వెళ్ళారు. సినిమా థియేటర్కి వెళ్తే అక్కడ సినిమా థియేటర్ యాజమాన్యం వీళ్ళ వేషధారణ, భాష చూసి మీకు సినిమా థియేటర్లోకి అనుమతి ఇవ్వను, టిక్కెట్ ఇవ్వను పో అంటూ పంపించేశాడు. ఈ సంఘటన కడలూరు జిల్లా పుదునగర్ ఏరియాలో జరిగింది. థియేటర్ యాజమాన్యం టికెట్లు ఇవ్వడానికి తిరస్కరించడంతో బాధపడినటువంటి సంచార జాతి వాళ్ళు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేద్దాం అనుకున్నారు. అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాక ఆ పోలీస్ ఏమన్నాడంటే, మీరు ఇక్కడికి కాదు రావాల్సింది, ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అంటూ వాళ్ళని అక్కడి నుంచి అక్కడే పంపించాడు. సరే, విషయం తెలుసుకున్నటువంటి ఆర్డీఓ ఆఫీసర్ గారు స్వయంగా ఆయనే ఆ సంచార జాతి వాళ్ళతో వచ్చి థియేటర్ యాజమాన్యంతో మాట్లాడి టిక్కెట్లు ఉచితంగా పంచిచ్చి సినిమా దగ్గరుండి చూపించి పంపించిన ఘటన కొంచెం ఆదర్శవంతంగా ఉంది. కానీ సంచార జాతుల మీద తమిళనాడు థియేటర్ యాజమాన్యం అలాగే తమిళనాడు ప్రజలు చూపించినటువంటి వివక్ష మాత్రం వార్తల్లో నిలిచింది. ముందుగా మీకు అసలుకి సంచార జాతులు అంటే ఏంటో కూడా ఒకసారి చెప్తాను. మీరు రోడ్ల వెంబడి వెళ్ళేటప్పుడు కొడవళ్ళు, గొడ్డళ్ళు, అలాగే ఇటువంటి ఇతర ఇతర సామాగ్రిని, ఇనుప సామాగ్రిని కొట్టుకుంటూ అలాగే వాటిని తయారు చేస్తూ అమ్ముతూ ఉంటారు. మీరు గమనించే ఉంటారు వాళ్ళు. అలాగే ఒకవైపు నుంచి వినాయకుడి పండగ నాడు వినాయకుడి విగ్రహాలు తయారు చేసుకుంటూ ఉంటారు కదా లేబర్ మొత్తం వాళ్ళు, అంటే సంచార జాతులు అంటారు వీళ్ళని. అంటే వీళ్ళు ఒక చోట ఉండరు, పని ఉన్నప్పుడు వచ్చేసి ఒక 10 రోజులు లేదా 20 రోజులు స్టే చేసి అక్కడ పని చేసుకొని మార్కెట్ చేసుకొని మళ్ళీ ఇంకొక చోటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఒక చోటు నుంచి మరొక చోటకి వెళ్ళే వాళ్ళని సంచార జాతులు అంటారు. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారు? పని చేస్తూ ఉంటారు. వాళ్ళ ఒంటి మీద బట్టలన్నీ ఎలా ఉంటాయి? మురికి మురికిగా ఉంటాయి. ఒకళ్ళు పెయింట్ వేసేవాళ్ళు లేదా మలాటి దెబ్బలు వేసేవాళ్ళు, కొలిం దగ్గర కూర్చొని పొయ్యి దగ్గర పనిచేసేవాళ్ళు ఇలా ఉంటారు. వాళ్ళ చీరలు, బట్టలు అన్నీ కూడా కొంచెం పాతగా ఉంటాయి. వాళ్ళ ఒంటి మీద మసి కూడా ఉంటుంది. దీన్ని చూసి ఆ పుదునగర్ థియేటర్ యాజమాన్యం వాళ్ళని ఈ జాతి వివక్ష కింద కట్టేసి మీకు నా థియేటర్లోకి ఎంట్రీ లేదనడం జరిగింది. మరి వాళ్ళు కూడా మనుషులే కదా, మన ఏరియాకి వచ్చారు, మన ఏరియాకి వచ్చి వాళ్ళు పనులు చేసుకుంటుంటే వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ ఎవరు తీర్చుకుంటారు, ఎలా తీరుతాయి? వాళ్ళు కూడా వేరే చోటికి వెళ్ళాల్సిందే కదా, పప్పుకో ఉప్పుకో సినిమాకో. మరి వాళ్ళు కూడా ఈ సమాజంలో మన మధ్య తిరుగుతున్నప్పుడు మనకు అవసరమైనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటున్నప్పుడు ఈ వివక్ష ఎందుకు? గుర్తుపెట్టుకోండి, మనుషులందరూ సమానమే అని చెప్పడానికి ఈ వీడియో చేశాం. మరి ఈ జాతి వివక్ష వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.